إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. أما بعد، فإن أصدق الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడతలు, సకల ప్రశంసలు సర్వలోకాలకు పాలకుడైన ఏకైక సృష్టికర్త అయిన అల్లాహ్కే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, ఇస్లాం ధర్మం కారుణ్య ధర్మం, శాంతికి ప్రతీక. విద్యా విస్కృతికి దీపిక, ఆత్మ జ్యోతిని జ్వలింపజేసే తైలం, దైవ ప్రసన్నతకు అద్వితీయతకు సాధనం, శాంతి సమాజానికి సాఫల్యానికి హేతువు, శాంతి సమాజానికి సాఫల్యానికి సేతువు, స్వర్గానికి హేతువు. ఈ బాటన నడిచేవారు ఇహపరాల్లో శాంతి సుస్థిరతలను పొందడమే గాక శాశ్వత మోక్షానికి అర్హులవుతారు. అసలు అల్లాహ్ సుబ్హాను వతాలా ఇస్లాం ధర్మాన్ని మానవాళికి ప్రసాదించిందే విశ్వశాంతి కోసం. విశ్వంలో శాంతి, దేశంలో శాంతి, సమాజంలో శాంతి, కుటుంబంలో శాంతి, మనసులో శాంతి. కానీ కొందరు ఈ శాంతిని భంగపరుస్తారు, భంగపరిచే ప్రయత్నం చేస్తారు. దానినే తెలుగులో రెచ్చగొట్టడం అంటారు. ఇది ఇస్లాంలో నిషిద్ధం. ఇస్లాం శాంతి భద్రతల దృష్ట్యా ఏదైనా ముఖ్యమైన వార్త, సమాచారం అందినప్పుడు దూకుడుగా వ్యవహరించడాన్ని ఖండిస్తుంది. అంటే ఏదైనా వార్త వచ్చినప్పుడు ఆ వార్త తీసుకుని వచ్చే వ్యక్తి మంచివాడా, దుర్వర్తునుడా, దాని పూర్వాపరాలను పరిశీలించాలి, నిజానిజాలను తెలుసుకోవాలి. ఎటువంటి ఆధారం లేకుండా, వివరం సత్యం తెలుసుకోకుండా దానిని ప్రచారం చేస్తే అది దుష్ప్రచారం అవుతుంది. అల్లా ఇలా సెలవిచ్చాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇన్ జాఅకుం ఫాసికుం బినబయిన్ ఫతబయ్యను అన్ తుసీబు కౌమన్ బిజహాలతిన్ ఫతుస్బిహు అలా మా ఫఅల్తుం నాదిమీన్. ఓ విశ్వాసులారా, ఎవడైనా దుర్వర్తనుడు మీ వద్దకు ఏదైనా వార్తను, సమాచారాన్ని తీసుకువస్తే దాని నిజానిజాలను నిర్ధారించుకోండి. అన్యథా మీరు నిజం తెలియని కారణంగా ఇతర జనులకు నష్టం కలిగించి తర్వాత చేసిన దానిపై సిగ్గుతో కుంచించుకుపోవలసి పరిస్థితి రావచ్చు. ఒక వ్యక్తి లేక ఒక సముదాయం వద్దకు ఒక ముఖ్యమైన సమాచారం వచ్చినప్పుడు దానికి సంబంధించిన నిజానిజాలను గురించి తెలుసుకోవాలి. కేవలం అపోహతోనే లేక వదంతుల ఆధారంగానో చర్య గైకొనకూడదు. ఇది ఇస్లాం ఇచ్చే ఆదేశం.
సామాజిక లేదా మతపరమైన విషయంలో ఏదైనా సరే, కుటుంబానికి సంబంధించిన విషయం, ఇంటికి సంబంధించిన విషయం, బంధువులకు సంబంధించిన విషయం, బంధుమిత్రులతో, స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో, సమాజంతో, బంధుత్వంతో, ప్రభుత్వంతో ఏదైనా సరే ఆ సమాచారం అటువంటి విషయంలో రెచ్చగొట్టడం, విభజన సృష్టించటం, అసత్య ప్రచారాలు, ఇతరులను గొడవలకు ప్రేరేపించటం ఇస్లాములో నిషిద్ధం, అధర్మం, హరాం. ఖురాన్ హదీస్లో ఒక పదం ఉంది, ఫిత్నా. ఇది అనేక అర్థాల్లో వాడబడింది. అది సందర్భాన్ని బట్టి దానికి అర్థం మారుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పరీక్ష కోసం ఫిత్నా అనే పదం వాడబడింది. కొన్ని సందర్భాల్లో తప్పులు పాపాల కోసం వాడబడింది. అలాగే కొన్ని సందర్భాల్లో రెచ్చగొట్టడం కూడా ఫిత్నా కిందకే వస్తుంది. ఫిత్నా అంటే శాబ్దిక అర్థం ఉపద్రవం. దీనికి అనేక అర్థాలు ఉన్నాయి సందర్భాన్ని బట్టి. రెచ్చగొట్టడం కూడా ఫిత్నా అల్లా తెలియజేశాడు. వల్ ఫిత్నతు అషద్దు మినల్ ఖత్ల్, సూరా బఖరా ఆయత నెంబర్ 191. ఫిత్నా అనేది హత్య చేయటం కన్నా తీవ్రమైనది, డేంజర్. అల్లాహు అక్బర్. ఫిత్నా హత్య చేయటం కన్నా డేంజర్, ప్రమాదమైనది. ఇంకా అలా సెలవిచ్చాడు, వకుల్ ఇబాదీ, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నా దాసులతో ఇలా చెప్పు. ఏమని చెప్పు? యకూలుల్లతీ హియ అహ్సన్, నా దాసుని నోట ఏదైనా మాట వెలువడితే అది సత్యంగానే ఉండాలి, ఆ మాటలో మేలు ఉండాలి, ఆ మాటలో నిజం ఉండాలి, నిజాయితీ కలిగి ఉండాలి, సత్యం అయి ఉండాలి. ఇన్న శైతాన యన్జిగు బైనహుం. ఎందుకు? ఎందుకంటే శైతాన్ వారి మధ్య కలతలు రేపుతాడు. ఆ మాటలో సత్యం లేకపోతే శైతాన్ దూరిపోతాడు, రెచ్చగొడతాడు. నిశ్చయంగా శైతాన్ మానవుని పాలిట బహిరంగ శత్రువు. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, ఎవడైతే అల్లాహ్ను అంతిమ దినాన్ని విశ్వసిస్తాడో. ఈ వాక్యంలో, ఈ హదీస్లో రెండు భాగాలు ఉన్నాయి. ఒక మాట చెప్పటం కంటే ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ పెట్టి ఆ తర్వాత ఆయన ప్రవచించారు. ఆ కండిషన్ ఏమిటి? మన్ కాన యుమిను బిల్లాహ్ వల్ యౌమిల్ ఆఖిర్, ఇది కండిషన్. ఎవడైతే అల్లాహను విశ్వసిస్తాడో, ఎవడైతే అంతిమ దినం పట్ల విశ్వాసం కలిగి ఉంటాడో, ఈ రెండు ఉంటే అటువంటి విశ్వాసి ఏం చేస్తాడు? ఫల్ యకుల్ ఖైరన్, నిజమే మాట్లాడతాడు, సత్యమే మాట్లాడతాడు, మేలు గురించే మాట్లాడతాడు. ఔ లియస్ముత్, లేకపోతే మౌనం వహిస్తాడు. అంటే అల్లాహ్ను, అల్లాహ్ అంతిమ దినాన్ని విశ్వసించే విశ్వాసి అబద్ధం చెప్పడు అని దీనికి అర్థమైంది కదా. మరి అల్లాహ్ను విశ్వసిస్తున్నాం, అంతిమ దినాన్ని విశ్వసిస్తున్నాం, మిగతా 4 ముఖ్యమైన అంశాలను విశ్వసిస్తున్నాం, రోజు 5 సార్లు నమాజులు చేస్తున్నాం, రంజాన్ మాసంలో ఉపవాసాలు పాటిస్తున్నాం, రోజు ఖురాన్ పారాయణం చేస్తున్నాం, అయినా కూడా అబద్ధం లేకుండా జీవించలేకపోతున్నాం. అంటే మన విశ్వాసంలో ఏదో తేడా ఉంది అని అర్థం, లోపం ఉందని అర్థం. మన్ కాన యుమిను బిల్లాహ్ వల్ యౌమిల్ ఆఖిర్, అల్లాహ్ను విశ్వసిస్తే, అంతిమ దినాన్ని విశ్వసిస్తే అటువంటి విశ్వాసి సత్యమే మాట్లాడతాడు. అతను సత్యం మాట్లాడే విషయంలో ఎవ్వరు అడ్డు రారు. అమ్మైనా, నాన్నైనా, భార్యైనా, సంతానంనైనా, ప్రాణమిత్రుడైనా, ఎవరైనా సరే అతనికి సత్యం ముఖ్యం. ఎందుకు? అతనికి అల్లా ముఖ్యం, అల్లా పట్ల విశ్వాసం ముఖ్యం. కానీ నోరు జారితే నానా అవస్థలు పడాల్సి వస్తుంది. అనుచితమైన, అర్థం లేని మాటలు, అనుచితమైన ఒక మాట నోటి నుంచి వెలువడితే అది శైతాన్ కోసం సరిపోతుంది. శైతాన్ దాన్ని అవకాశంగా తీసుకుంటాడు, లేనిపోని అపార్థాల్ని సృష్టించి తమాషా చూస్తూ ఉంటాడు. అందుకే ఫిత్నా, ఉపద్రవంలో ఒక భాగం అనుమానం. రెచ్చగొట్టే విషయంలో ఇది అనుమానం విషంలా పనిచేస్తుంది. యా అయ్యుహల్లదీన ఆమను ఇజ్తనిబూ కసీరన్ మిన జన్ ఇన్న బాద జన్ని ఇస్మ్. ఓ విశ్వాసులారా, ఇది సూర హుజరాత్ ఆయత్ నెంబర్ 12. ఓ విశ్వాసులారా, అతిగా అనుమానించటానికి దూరంగా ఉండండి, అతిగా అనుమానం చేయవద్దండి. మాటి మాటికి అనుమానం మంచిది కాదు. ఎందుకు? కొన్ని అనుమానాలు పాపాల క్రిందికి వస్తాయి. కొన్ని అనుమానాలు పాపాల కిందికి వస్తాయి. జన్ అంటే అనుమానం. మంచివాడిని రచ్చకీడ్చే ఉద్దేశంతో, రెచ్చగొట్టే ఉద్దేశంతో ఒక విశ్వాసి యొక్క బాధ్యత ఏమిటి? అసూయ ద్వేషాలు నిండిపోయిన వ్యక్తికి ఒక విశ్వాసి యొక్క మాట వలన ప్రేమ రావాలి, ఆ అసూయ పోవాలి, అటా ఉండాలి, అలా ఉండాలి మాట తీరు విశ్వాసి అంటే. దానికి భిన్నంగా కొంచెం అనుమానం ఉంటే ఇంకా డేంజర్గా అనుమానం పెరిగిపోవాలి. ఆ విధంగా మన మాటలు ఉంటే కల్లోలాలు, శత్రుత్వాలు పెరిగిపోతాయి. కావున మంచి వారిని రచ్చకీడ్చే ఉద్దేశంతో, రెచ్చగొట్టే ఉద్దేశంతో కాకి లెక్కల ఆధారంగా నిందలు మోపటం, దీనిని హదీసులో అక్దబుల్ హదీస్ అని చెప్పడం జరిగింది. అంటే అన్నిటికంటే పెద్ద అబద్ధం. ఇటువంటి అనుమానాన్ని ప్రవక్త గారు అక్దబుల్ హదీస్ అన్నారు, అన్నిటికంటే పెద్ద అబద్ధం. గొడవ పడడం, రెచ్చగొట్టడం లాంటివి పనులు ముస్లింకి తగవు. గొడవ పడే వారి మధ్య సర్దుబాటుకు ప్రయత్నించాలి. ఇలా ఉండాలి ముస్లిం. గొడవ పడే వారి మధ్య సర్దుకు ప్రయత్నించాలి. ఇంకా వారి గొడవ పెద్ద అయ్యడానికి కారణం అవ్వకూడదు. అల్లాహ్ సూర్య హుజరాత్లో సెలవిచ్చాడు, ఇన్నమల్ ముఅ్మినూన ఇఖ్వా, విశ్వాసులందరూ అన్నదమ్ములు, విశ్వాసులందరూ అన్నదమ్ములు. ఫఅస్లిహూ బైన అఖవైకుం, కనుక వారి మధ్య శాంతి నెలకొల్పండి, సర్దుబాటుకు ప్రయత్నించండి. వత్తకుల్లా, అల్లాహకు భయపడుతూ జీవించండి, అల్లాహకు భయపడుతూ అడుగు ముందుకు వేయండి, అల్లాహకు భయపడుతూ మాట్లాడండి, అల్లాహకు భయపడుతూ వ్యవహరించండి. లఅల్లకుం తుర్హమూన్, తద్వారా మీరు కరుణించబడవచ్చు. దీని సారాంశం ఏమిటంటే, ఒక ముస్లిం ఎల్లప్పుడూ శాంతికి పిలుపునివ్వాలి, అసత్యాలు వ్యాపించకుండా చూసుకోవాలి. సోషల్ మీడియా కానీ ఇంకా ఇతర పరిసరాల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, వ్యవహారం ద్వారా కానీ రెచ్చగొట్టే పనులు చేయరాదు. ఇది సమాజానికి కీడు, కుటుంబానికి కీడు, బంధుత్వానికి కీడు, శత్రుత్వానికి మూలం. అందుకే ఒక సందర్భంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఒక ప్రశ్న అడిగేవారు. ఆ ప్రశ్న ఏమిటి? ముస్లిం అంటే ఎవరు?
అనేక సందర్భాలలో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ అడిగిన ప్రశ్న, ఆ వ్యక్తి ఎటువంటి వాడు, ఏ సందర్భంలో ఆ ప్రశ్న అడుగుతున్నాడో దాన్ని బట్టి ప్రవక్త గారు దానికి సమాధానం ఇచ్చారు. ఒక సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి అడిగిన ప్రశ్న ఏమిటి? ముస్లిం అంటే ఎవరు? దీనికి సమాధానం మన ప్రవక్త నమాజ్ చేసేవాడు, అల్లాను విశ్వసించేవాడు, ఖురాన్ని విశ్వసించేవాడు, స్వర్గాన్ని విశ్వసించేవాడు, పుణ్యాలు చేసేవాడు అలా చెప్పలేదు. ముస్లింకి నిర్వచనం ప్రవక్త గారు ఈ హదీస్లో ఈ విధంగా తెలియజేశారు. అల్ ముస్లిం మన్ సలిం అల్ ముస్లిమూనా మిన్ లిసానిహి వ యది. ముస్లిం అంటే అతని నోటి ద్వారా, చేతుల ద్వారా ఇంకొకరికి హాని, నష్టం కలిగించని వాడు అన్నారు. అల్లాహు అక్బర్. అంటే వ్యవహారం ద్వారా అయినా, నోటి మాట ద్వారా అయినా ఒకరికి ఇబ్బంది కల్పించడు, బాధ పెట్టడు, హాని జరగదు. అటువంటి వ్యక్తి ముస్లిం అని ఈ హదీస్లో ప్రవక్త గారు ముస్లిం అనే పదానికి నిర్వచనం తెలియజేశారు. ముస్లిం అంటే ఎవరు? అల్ ముస్లిం మన్ సలిం అల్ ముస్లిమూనా మిన్ లిసానిహి వయదిహి. అతని నాలుక ద్వారా, చేతుల ద్వారా, శరీర అవయవాల ద్వారా ఇతరులకు హాని జరగదు, అటువంటి వాడు ముస్లిం అని. ఇంకో హదీస్లో ఇలా ఉంటుంది, అహబ్బున్నాసి ఇలల్లాహ్, అన్నింటికంటే ప్రియమైన వాడు అల్లా దృష్టిలో, అంటే అల్లా ప్రేమికుడు. అల్లా ఎవరిని ప్రేమిస్తాడు? ప్రియమైన వ్యక్తి అల్లా దగ్గర ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం ఈ హదీస్. అల్లాహకు అత్యంత ప్రియమైన వాడు ఎవరు? అల్లా ఎవరిని ప్రేమిస్తాడు? దీనికి సమాధానం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఇచ్చారు. అన్ఫఉహుం లిన్నాస్, ఇతరులను, ప్రజలను, జనులను, బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని మేలు చేసేవాడు. అల్లాహు అక్బర్. రెండవది వఅహబ్బుల్ అమాలి ఇలల్లాహ్, అల్లాహకు తన దాసుడు చేసే సదాచారాలలో, సత్కార్యాలలో, పుణ్యంతో కూడిన పనులలో ఏ పని అల్లాహకు ప్రియమైనది అంటే ఏ దాసుడు ప్రియమైన దాసుడు?
ఇతరులకు మేలు చేసేవాడు అల్లాకు ప్రియమైన దాసుడు. ఏ పని అల్లాకు ప్రియమైనది? నమాజ్, ఉపవాసం, ఉమ్రా, హజ్, సత్యం, ఒకరికి సహాయం చేయటం, ఇలా చాలా ఉన్నాయి కదా. ఖురాన్ పారాయణం, జికిర్, దుఆ, ఇస్తిగ్ఫార్, తౌబా, చాలా పుణ్యానికి సంబంధించిన సత్కార్యాలకు సంబంధించిన పనులు చాలా ఉన్నాయి. వాటిలో ప్రియమైనది ఏది అంటే సురూరిన్ తుద్ఖిలుహు అలా ముస్లిం, ఒక ముస్లిం మనసులో సంతోషాన్ని నింపాలి. ఏ పని మూలంగా, ఏ చర్య మూలంగా, ఏ వ్యవహారం మూలంగా, ఏ మాట మూలంగా ఇతర ముస్లిం మనసుకి సంతోషం కలుగుతుందో అటువంటి పని అల్లాకు అత్యంత ప్రియమైనది అని హదీస్లో చెప్పడం జరిగింది. దీంతో ఏమర్థమవుతుంది? సారాంశం నా ఈ ప్రసంగానికి, ఒక ముస్లిం మాట్లాడితే మంచి విషయాలు, గొడవ పడేవారు గొడవ మానేయాలి, అసూయ నింపుకునేవాళ్ళు ఆ అసూయ తీసేయాలి. అటువంటి వాడు నిజమైన ముస్లిం. దానికి విరుద్ధంగా గొడవ పడని వారు నా మాట మూలంగా గొడవ పడుతున్నారు, అనుమానం లేనివాడు నా మాట మూలంగా అనుమానానికి గురి అవుతున్నారు. ఇది ముఖ్యంగా కుటుంబంలో ఎక్కువ జరుగుతుంది. భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, సమీప బంధువులు, దయాదులు, ఇరుగు పొరుగు వారు, కలీగ్స్, ఇది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అసూయ దూషాలు పుడుతూ ఉంటాయి. దానికి దూరం చేసే విశ్వాసిగా మారాలి. దానికి ప్రేరేపించే, రెచ్చగొట్టే రకంగా మారకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ నిజమైన ముస్లింగా జీవించే శక్తిని ప్రసాదించుగాక. ఆమీన్. అకూలు కౌలి హాదా వస్తగ్ఫిరుల్లాహ లీ వలకుం ఫస్తగ్ఫిరు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం.